ఓం సాయి నాదాయ నమః. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయి భక్తులు ఎక్కడున్నా సరే అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో ఆరోగ్యంగా ఉండాలని మేము మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాం ఫ్రెండ్స్. అలాగే ప్రతి ఒక్కరికి కూడా నేను ఒక మంచి వార్త అయితే తీసుకొచ్చానండి. అదేంటంటే ఈ రోజు మంగళవారం, అంటే ఎల్లుండ గురువారం కాబట్టి గురువారం రోజున బాబా గారికి ఎంతో ఇష్టమైన ప్రీతికరమైన రోజు. ఆ రోజే బాబా ఉంటారా, మిగతా రోజు బాబా ఉండరా అంటే అదేమీ లేదండి. వారంలో మొత్తానికి ఒక రోజు అంటూ బాబాకి ప్రత్యేకతమైన రోజు మాత్రమే అది. కానీ మిగతా రోజులు బాబా ఉండరా అని అంటే అదేమీ లేదండి. ప్రతిరోజు ప్రతి క్షణం కూడా బాబా ఎప్పుడు మనతోనే ఉంటారు. కానీ వారానికి ఒక్క రోజు అంటూ కూడా బాబాకి ప్రత్యేకతమైన ఒక రోజు అనేది ఉంచాలి కాబట్టి గురువారం అనేది ప్రీతికరమైన రోజు అని చెప్తారు. ఆ రోజున ప్రతి బాబా గారి గుడిలో బాబా గారికి అభిషేకాలు, పంచి పరమన్నాలు నైవేద్యాలుగా పెడుతూ ఉంటారు. ఎంతో మంది భక్తులు బాబా గారి గుడికి బాబాని దర్శించుకోవడం కోసం వెళ్తూ ఉంటారు. ఆ రోజు కూడా మేము మన ఛానల్ తరపున, అంటే మన సబ్స్క్రైబర్ల తరపున, మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు ఎప్పుడు సంతోషంగా ఉండాలని నేనైతే గురువారం రోజున మన ఛానల్ తరపున, మన సబ్స్క్రైబర్ల తరపున బాబా గారికి అభిషేకం చేయాలని చెప్పి నేనైతే అనుకుంటున్నానండి. ఎందుకంటే మీరంతా ఎప్పుడు కూడా మంచిగా, ఆరోగ్యంగా, క్షేమంగా, అష్టైశ్వర్యాలతో కలిగి ఉండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇందులో కూడా నాకు స్వార్థం ఉందండి. ఎందుకంటే మీరు బాగుంటేనే కదా ఈ సాయి ఛానల్ కూడా బాగుంటుంది. మీరు బాగుంటే ఇంకొంతమంది భక్తులకి షేర్ చేయగలరు. కాబట్టి మీరందరూ కూడా బాగుంటే మేము బాగుంటాం. కాబట్టి మీరు బాగుండాలని ఆ బాబా గారి గుడికి వెళ్ళి మీ పేరు మీద మేము అర్చన చేయించడం అయితే జరుగుతుంది. అలాగే మన ఛానల్ పేరు మీద బాబా గారికి పొద్దున్నే తెల్లవారుజామున బాబాకి అభిషేకం చేయించడం కూడా జరుగుతుందండి. ఇందులో మీరు కూడా పాల్గొనాలి అంటే మీ పేరు, మీ గోత్రం, మీ ఇంట్లో వాళ్ళ పేర్లు కూడా నాకు కింద కామెంట్ ద్వారాగా తెలియచేయండి. నాకు ముందుగానే తెలియచేయడం వల్ల అవి మేము రాసుకోవాలి కాబట్టి మాకు ముందుగానే వీడియో చూడగానే వెంటనే మాకు మెసేజ్ రూపంలోనే కామెంట్ అయితే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా లేట్ చేయకుండా మీ పేరు, మీ ఇంట్లో వాళ్ళ పేర్లు, మీ గోత్రం కూడా నాకు కామెంట్ ద్వారా తెలియచేస్తే మేము అవి రాసుకొని బాబా గారి గుడిలో మీ పేరు మీద అర్చన చేయిస్తాము. మీరు మనసులో ఉన్న కోరిక ఏదైతే ఉందో అది కూడా మీరు మాకు కామెంట్ ద్వారా కూడా తెలియచేయండి. ఆ కోరిక కూడా మేము రాసి బాబా గారి పాదాల దగ్గర కూడా పెడతాము. మీ కోరిక నెరవేరాలని మేము కూడా మనస్ఫూర్తిగా బాబానైతే వేడుకుంటామండి. ఇంకా ఈ రోజు వచ్చేసి మన సాయి సందేశం ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాము.
బిడ్డ, జరిగిపోయిన దాని గురించి ఆలోచిస్తూ బాధపడితే నువ్వు ఆరోగ్యం పాడు చేసుకుంటున్నావు. కడుపు నిండా నువ్వు భోజనం చేయడం లేదు, కంటి నిండా నువ్వు నిద్రపోవడం లేదు. నీ కుటుంబం ఏమైపోతుంది? మీ భార్యాభర్తల మధ్యన సమస్యలు ఎక్కువ అవుతున్నాయని, ఇంకా ఆర్థిక ఇబ్బందుల సమస్యలతో బాధపడటం, ఇంకా పిల్లల గురించి వాళ్ళ భవిష్యత్తు ఏమైపోతుందని భయపడటం, అప్పుల సమస్యల వల్ల మీరు ఎంతలా సతమతం అయిపోతున్నావో నాకు తెలుసు బిడ్డ. నేను నీతో ఉన్నానమ్మా, భయపడకు. నేనుండగా నా బిడ్డకి అన్యాయం అనేది జరగనివ్వను. కేవలం ఇప్పుడు జరుగుతున్నదంతా కూడా పరీక్ష కాలం మాత్రమే. అంటే ఇది నీకు ఒక పరీక్ష మాత్రమే బిడ్డ. ఎందుకంటే ఎవరు ఎటువంటి వాళ్ళో నువ్వు తెలుసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఎందుకంటే నీకు తెలియకుండా కొంతమంది నిన్ను మోసం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. నీతో ఇప్పుడు నువ్వు కష్టాల్లో ఉన్నావని చెప్పి నీ ఎదుటిగా వాళ్ళు నువ్వు బాధపడుతున్నావని చెప్పి వాళ్ళు కూడా బాధపడుతున్నట్టుగా నటిస్తున్నారే కానీ నువ్వు బాధపడుతూ ఉంటే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, ఆనందపడుతున్నారు. దీనికి అలాగే ఉండాలి అని చెప్పి గర్వపడుతూ వాళ్ళ పని ఏదో వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. కానీ వాళ్ళకి తెలియని నిజం ఏమిటో తెలుసా బిడ్డ? ఎవరి పాప కర్మలు వాళ్ళకే తగులుతాయి. నీ బాబా ఎప్పుడు కూడా నీకు తోడుగా ఉన్నాడు. ఇది నువ్వు ఎప్పుడు కూడా గుర్తు పెట్టుకోవాలి. గడిచిన ప్రతి క్షణం గురించి ఎక్కువగా ఎప్పుడూ ఆలోచిస్తూ బాధపడకు. రాబోయే రోజుల్లో ఏం చెయ్యాలి అన్నది నువ్వు ఆలోచించు బిడ్డ. నీ వెనక నేను ఎప్పుడు కూడా నీకు తోడుగా నీడై నీ వేలు పట్టుకొని నిన్ను నేను నడిపిస్తూ ఉంటాను. నువ్వు ఎవరిలో అయితే మార్పు రావాలని చూస్తున్నావో వాళ్ళలో తప్పకుండా మార్పు వస్తుంది. ఆగిపోయిన పనులన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయి. ఆటంకాలు వస్తున్నాయని దిగులు చెందకు. ఆ ఆటంకాల వెనక విజయం ఉంది. దాని గురించి మాత్రమే ఆలోచించు. దూరం అయిపోతున్న వ్యక్తుల గురించి భయపడడం మానేసేయ్. ఎందుకంటే వాళ్ళు నిన్ను వెతుక్కుంటూ మరీ రాబోతున్నారు. వాళ్ళని అలా మార్చి పంపించే బాధ్యత నాది. నన్ను నమ్ము. నువ్వు శ్రద్ధ సబురితో, ఓర్పు సహనంతో ఎదురు చూస్తూ ప్రతి క్షణం నువ్వు నా నామస్వరం జపిస్తూ ఉండు. నాపై నమ్మకం ఉంచు. ఏం చెయ్యాలన్నది నేను చూసుకుంటాను బిడ్డ. నీ జీవితంలో కొత్త వెలుగు రావడం గురించి నేను అన్ని విధాలుగా నీకు చూపించే ఉంచాను. నువ్వు ఎప్పుడైతే నువ్వు నన్ను మనస్ఫూర్తిగా నమ్మి నా పైన నమ్మకం అనేది ఉంచుతావో, నేను నీకు చూపించిన సరైన మార్గం ఏదైతుందో అది నీ కంట కనిపిస్తుంది. అప్పుడు ఆ మరుక్షణం నువ్వు ఊహించలేని మార్పు ఆ వ్యక్తిలో చూడబోతున్నావు. ఇది కళా నిజమా బాబా అని చెప్పి నువ్వు ఆనందంతో నా దగ్గరికి గంతులేసుకుంటూ మరీ వస్తావు. నా బాబా నాకు కొత్త వెలుగునిచ్చాడు, నా కష్టాలన్నీ కూడా తొలగించాడు, నా కుటుంబం సమస్యలన్నీ కూడా తొలగిపోయాయి అని ఎంతో సంతోషంగా నువ్వు నా దగ్గరికి వస్తావు బిడ్డ. ఆ రోజు కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. కేవలం దానికి ఇప్పుడు నేను చేయాల్సిందంతా కూడా నేను చేసేస్తాను. కేవలం నువ్వు చేయాల్సింది ఒకటే మాత్రమే. ఏమిటంటే ఎన్ని కష్టాలు ఉన్నా నా బాబా నాతోనే ఉన్నాడు అని నువ్వు మనస్ఫూర్తిగా ఎప్పుడైతే నమ్ముతావో, నేను నీకు చూపించిన మార్గం ఏదైతే ఉందో అది నీకు కనిపిస్తుంది. అది మాత్రం నువ్వు గుర్తు పెట్టుకొని ధైర్యంగా నువ్వు ముందడుగు వెయ్యు, తప్పకుండా విజయం సాధిస్తావు. నువ్వు ఎందుకు కూడా పనికిరావు, నువ్వు ఏమి పని చెయ్యలేవు, నువ్వు ఒక చేత కానివని చెప్పి నిన్ను ఎంతో మంది వెనక్కి నిన్ను లాగేస్తూ ఉన్నారు కదా. నువ్వు వాళ్ళ మాట విని పట్టించుకోవద్దు. నువ్వు నీ మీద ముందు నీకు నమ్మకం అనేది ఉండాలి. ఏది చేస్తే మంచిది, ఏది చేస్తే చెడు నీకు తెలియని అయోమయం పరిస్థితుల్లో ఉన్నావు కదా. అయితే నేను చెప్పేది జాగ్రత్తగా విను. నీకు మంచి జరగాలి. నీ విషయంలో అది ఆ సిచ్యువేషన్ ఏదైతే ఉందో ఇప్పుడు నువ్వు ఆలోచిస్తున్నది అది జరిగితే నీ భవిష్యత్తు ఎలా ఉంటుంది, ఎలా మారబోతుంది అనేది ఒక్కసారి నువ్వు కళ్ళు మూసుకొని నువ్వు నా పాదాల దగ్గర కన్నీరుతోనే కాదు భక్తితోనే నన్ను పిలువు బిడ్డ. నువ్వు పిలిస్తే ఆ క్షణమే నువ్వు చేయాల్సిన పని మార్గం ఏదైతే ఉందో నీ కళ్ళకి కనిపించేలాగా చేస్తాను. సరేనా? దిగులు చెందకు. నువ్వు ఎప్పుడైనా నీకు బాధపడుతూ నీ మనసులో నన్ను పిలవాలి అని అనిపిస్తున్నప్పుడు, బాబా ఒక్కసారి రండి బాబా, నాతో మాట్లాడండి, మీతో నేను ప్రేమగా మాట్లాడాలనిపిస్తుంది, నాకు కనిపించండి బాబా అని నువ్వు నన్ను పిలు బిడ్డ. ప్రేమతో పిలు. ప్రతి క్షణం కూడా నేను నీతోనే ఉన్నాను. నువ్వు ఎప్పుడైతే నన్ను ప్రేమగా పిలుస్తావో ఆ క్షణం నీకు ఏదో ఒక రూపంలో నీకు నేను దర్శనమిస్తాను. ఫ్రెండ్స్, విన్నారు కదండి ఈ రోజు మన సాయి సందేశం ఎంత అద్భుతమైన సందేశం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక విషయంలో ప్రతి ఒక్కరికి ఏదో ఒక ఆటంకం వస్తూ ఉంటుంది. అందులో సగం వంతు ఏంటంటే మన చుట్టూ ఉన్న వాళ్ళే మనల్ని వెనక్కి లాగేస్తూ ఉంటారు. ఇది నువ్వు చేయలేవు, ఇది నీ వల్ల కాదు, ఇది మానేసి నువ్వు ఇంకొక ప్రయత్నం చేసుకో అని ఎగతాళి చేస్తూ ఉంటారు. ఇంకొంతమంది ఏమో, ఏ నువ్వు చాలా మంచివాడివి లేదా నువ్వు చాలా మంచిదానివి, నువ్వు తప్పకుండా చేస్తావు అని నీ ఎదురుగా అంటారు, నీ ఎదురుగానే అంటారు. కానీ వెనకాల ఇంకో కొంతమందితో వాళ్ళు ఏం చెప్తారు అంటే, వాళ్ళ మొహం వాళ్ళేమీ చేయలేరు, ఏదో వాళ్ళ గొప్ప కోసం వాళ్ళు ఏదో బాధపడుతున్నారు కాబట్టి రెండు మాటలు ఏదో చెప్పి వదిలేసాను అంతే. కానీ వాళ్ళు ఎప్పటికీ వాళ్ళు ఏం సాధించలేరు, వాళ్ళ జీవితం అంతా అంతే, ఇలా ఉంటే వాళ్ళు ఏం సాధించగలరు అని ఈ విధంగా నీ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు కదండి. ఇలాంటి సిచ్యువేషన్లన్నీ నేనైతే చాలా చూసి వచ్చాను, మీరు కూడా చూస్తూ ఉన్నారు కదండి. ఇలా చూస్తూ ఉన్నాం కాబట్టి బాబా మనకి ఏం చెయ్యాలన్నది మనకి ఈ వీడియో ద్వారా అయితే తెలియజేశారండి. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ అంటే ఇందాక మీకు వీడియో ఫస్ట్లోనే చెప్పాను కదండి, ఎల్లుండి గురువారం రోజున బాబా గారికి మన ఛానల్ తరపున, మన సబ్స్క్రైబర్ తరపున మనకి ఎప్పుడు సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, మీ మనసులో ఉన్న కోరిక నెరవేరాలని మనందరి తరపున కూడా బాబా గారికి అభిషేకం చేయడం జరుగుతుంది. అలాగే మీ పేరు మీద అర్చన చేయించడం కూడా జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మిస్ కాకుండా తప్పకుండా కామెంట్ ద్వారాగా మీ పేరు, మీ గోత్రం అనేది మాకు యాడ్ చేయండి. అలాగే మీ ఉన్నది ఊరు ఏంటో కూడా నాకు చెప్పండి. ఎందుకంటే మీరు చూస్తున్న ఈ వీడియో ఏ ఊరు దాకా చేరుకుందన్నది నాకు తెలియడం కోసం. అంతే ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరామ్.